మార్పు మొదలైంది, అవునా కాదా? కొడాలి నాని ఓడిపోతున్నాడు, వాడి పని అయిపోయింది. దయచేసి జొన్నపాడు గ్రామ పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ ఐదు సంవత్సరాలు అరచేతిలో వైకుంఠం చూపించాడు కొడాలి నాని. ఈరోజు అన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. ఇవాళ మన సంపదని జొన్నపాడులో పంచాయతీలో కానీ గుడివాడ నియోజకవర్గంలో కానీ సంపద దోచుకున్నాడు, పంచాయతీ నిధులు దోచుకున్నారు. ఇవాళ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా సొల్లు కబుర్లు చెప్తున్నాడు. ఎన్ని కూడా ఆలోచన చేయాలి. ఈ రోజు మళ్ళీ కొత్త డ్రామా ఎత్తాడు, ఇదే నా చివరి ఎలక్షన్ అని. ఇరవై సంవత్సరాలు సరిపోలేదు దోచుకుంటాకి సంపదని, ఇవాళ మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు దోచుకుంటాకి సమయం సమయం అడుగుతున్నాడు. ఇది భావ్యమా అని అడుగుతున్నా. ఎన్ని కూడా గమనించాలి. ఈ రోజున ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం ఎంత నష్టపోయిందో. ఇవాళ మన రాజధాని లేక, పోలవరం లేక, అభివృద్ధి లేక కేవలం ఏదో దోచుకుంటాకే సమయం సరిపోతుంది. దయచేసి అందరూ కలిసి రండి. మీ పిల్లల భవిష్యత్తు, మీ రాష్ట్ర భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటది. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. సరైన నిర్ణయం తీసుకోండి. అప్పుడే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన బతుకులు బాగుపడతాయి, పేద కుటుంబాల జీవితాలు వెలుగు నింపే విధంగా మేము అందరూ పనిచేస్తామని చెప్పి మాటిస్తున్నా. రేపు రాబోయే ఎలక్షన్లో పార్లమెంట్ సభ్యుడిగా బాలశౌరి గారిని గ్లాస్ గుర్తుకు ఓటేసి, అదేవిధంగా శాసనసభ్యుడిగా సైకిల్ గుర్తుకు ఓటేసి రాముని గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తూ సెలవు. Thank you very much.